గోప్రేమికులందరికీ నమస్కారము. S K R Agricare and Agriculture YouTube channel నుంచి నేను లంబస్కిన్ వ్యాధి గురించి చెప్తున్నాను. రైతే రాజు నాగరాజు గారి మాటల్లో ఆ లంబస్కిన్ వ్యాధికి కావలసిన మూలిక విధానాలన్నీ కూడా నేర్చుకోండి. ప్రతి రైతు సోదరుడు కూడాను ఆయన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ నిపుణులు మరియు గో ప్రేమికులు, స్వచ్ఛమైనటువంటి ఆవుని చూడగలిగినటువంటి వ్యక్తి.
అది పెట్టేసి అట్లా అది మ్యూట్లో ఉంటుంది. మళ్ళీ దాన్ని తోసేసి మళ్ళీ
ఆయన చేతుల్లో ఉన్న ఆవులు కూడా అంత
చెప్పండి సార్.
అది మ్యూట్లో తెలుసా మీకు?
స్వచ్ఛంగా ఉంటాయి.
మ్యూట్లో పెట్టారా?
విందాము ఆయన మాటల్లో.
మ్యూట్లో పెట్టాలా? మ్యూట్లో పెట్టి
అది తీసుకున్నది మ్యూట్లో పెట్టాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి.
ఈ లంబస్కిన్ వ్యాధి గురించి రైతే రాజు
అది వీడియో తీసిన.
అది సపరేట్ అయిపోయిందా?
నాగరాజు గారి మాటల్లో చివరిగా విందాము.
లేదులే, ఇదే ఇదే వీడియోలో
ఈ మాటలు చాలా అమూల్యమైనవి, ఎవరు కూడా వీటిని మరువవద్దు, విడవవద్దు.
అది మ్యూట్లో పెట్టాం. ఇప్పుడు ఆల్రెడీ కంటిన్యూ వస్తుంది అది.
ఈ లంబస్కిన్
ఓ ఓ, ఒకసారి పట్టు పట్టు
వీడియో వీడియో కాల్.
వ్యాధి ఎవరి ఆవుల్లో ఉన్నా సరే వాటిని క్లియర్ చేసుకోవడానికి ఆయనతో మాట్లాడి ఆయన ఫోన్ నెంబర్ కూడా తీసుకోవడం తెలుసుకోండి.
అన్న రండి అన్న, ఒక్కసారి అందరు రండి. ఇప్పుడు మీరు ఈ వ్యాధి గమనించారు కదా, లంప్ స్కిన్ వ్యాధి అది.
జై జన్మభూమి, జై గోమాత.
అది బొబ్బలు వచ్చి రక్తాలు గారి చనిపోతే కూడా చాలా ఉంది.
ఆ! చనిపోతాయి.
అయితే మీరు ఇక్కడ న్యాచురల్ ఫుడ్, న్యాచురల్ వాతావరణం ఉంది కాబట్టి బ్రతికింది అది.
హ్మ్. ఆ! అవు.
ఓకే, రియల్ అది. ఓకే, దానికి
ఒకటి కాదు. రెండు, మూడు బతికినాయి. అట్లే.
దానికి మనం ఇప్పుడు నివారణ ఏమంటే ఒక పిడికెడు వేపాకు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒక పిడికెడు వేపాకు, ఒక తమలపాకు, అంటే కారం తమలపాకు అంటాం, జరదాది కాదు.
హ్మ్. హ్మ్. అదే. తెలుసు. తెలుసు. ఆ!
దాంట్లోకి ఒక వెల్లుల్లిపాయ, నాటు వెల్లుల్లిపాయ,
హ్మ్. హ్మ్.
తెల్లపాయ, తెల్లవాయ అంటారు.
హ్మ్. హ్మ్.
ఒక మిరియం గింజ, ఒక మిరియాలు ఒక గింజ.
హ్మ్. హ్మ్.
ఈ నాలుగుటిని ప్రొద్దున్నే అర్లీగా బాగా రుబ్బడం అన్నీ.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ మిరియం, మళ్ళీ వెల్లుల్లిపాయ, మళ్ళీ వేపాకు, ఆఖరిలో తమలపాకు వేసి బాగా చూర్ణం చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఎంత చూర్ణం చేస్తే అంత మంచిది.
హ్మ్.
అది ఒక కాల్ లీటర్ డబ్బాలేకి వేసుకొని గోరువెచ్చని నీళ్ళు, ఆ గోరువెచ్చని నీళ్ళకి ఇది వేసుకోండి, నూరిండేది వేసి బాగా షేక్ ఇచ్చి తాపేయాలి.
హ్మ్. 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 హ్మ్.
తాపిన తర్వాత రెండు లీటర్ల నీళ్ళు తాపాలి, గోరువెచ్చని నీళ్ళు.
హ్మ్.
ఇట్లా కంటిన్యూగా అట్లా వచ్చిన దానికి కంటిన్యూగా మూడు రోజులు తాపాలి.
హ్మ్. హ్మ్.
రాని దానిలకి పదిహేను రోజులకు ఒకసారి తాపాలి,
అది రాకుండా.
అది రాకుండా.
హ్మ్.
ఇంకా అదే కాదు, ఏ రోగం కూడా రాదు ఇంకా ఆవుకి.
హ్మ్.
అటువంటి అద్భుతమైన కషాయం మనకి ప్రకృతి నేచర్. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో అది స్కిన్ వ్యాధి అంటారు దీన్ని.
హ్మ్.
ఇది నివారణ అవుతుంది.
అవును.
ఓకేనా? ఆ విధంగా చేయాలా. ఓకే, ఆవులన్నీ ఒకసారి చూపించు.
అయితే మనం ఏం ఒకసారి ఏం చేసినాం, అదే మొన్నే ఈ దూడకి ఏం చేసినామంటే ఆహ్, ఎల్లిపాయ, యాపాకు రెండే నీకు. మిరియాలు, తమలపాకు, బెల్లం కలిపి హ్మ్. ఈ మూడు కలిపి ఇవి వచ్చి పదహైదు పదహైదు రోజులైంది.
ఎన్ని రోజులు వచ్చి? పదహైదు.